సత్యసాయి సేవా సంస్థ ద్వారా కోటబొమ్మాలి మండలంలోని పలు గ్రామాల్లో గ్రామ సేవయే మాధవ సేవ అనే కార్యక్రమాలు నిర్వహించారు.
గ్రామ సేవయే రామసేవ, పల్లె సేవయే పరమాత్మని సేవ అని శ్రీ సత్యసాయి బాబా వారు తెలియజేశారని రాష్ట్ర అధ్యక్షులు రఘుపాత్రుని లక్ష్మణరావు ఇచ్చిన స్ఫూర్తితో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శతజయంతి ఉత్సవాల్లో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో గ్రామ గ్రామాన సత్యసాయి గ్రామ సేవలు భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని నిర్ణయించినట్లు జిల్లా సత్యసాయి సేవా సంస్థల అధ్యక్షులు సూర రామచంద్రరావు తెలిపారు. స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం సరియాపల్లి స్వామివారి పల్లక సేవలో భక్తి శ్రద్ధలతో వైభవోపేతంగా వీధి వీధికి ఇంటింటికి సాయినామం అందించడం జరిగింది. నారాయణులకు గొడుగులు పంపిణీ, సేవా సంకీర్తన, సత్సంగం, తపోవనం పారాయణం, పూర్ణాహుతి నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ వెలమల విజయలక్ష్మి, కామేశ్వరరావు, చంటి, లలిత, ఆనందరావు, మద్ది గుప్తా, నాగేశ్వరరావు, వైకుంఠరావు, బాల వికాస్ గురువులు, యువత, మహిళలు, భక్తులు, చిన్నారులు పాల్గొన్నారు.